హలో హాయ్ ఫ్రెండ్స్, అసలు ఇందాక వీడియోస్ చూస్తూ ఉండి ఫేస్బుక్లో చూస్తుంటే అందులో ఒక వ్యక్తి తల్లిదండ్రులని అసలు కాలు వేసి కాలుతో తంతా ఉండి వీడియో చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ అమ్మని అంత ముసలమ్మ అయిపోయింది, ఆమెను కాలే కాలు వేసి తంతంటాడు, డబ్బులు ఇవ్వలేదు నువ్వు అది ఇది అనేసి. వాళ్ళ నాన్నను చేయి చేసుకొని చెంపక మీద కొట్టి, ఇంకా కాలుతో తన్ని, వాళ్ళకి అన్నకు ఆయనకు రెండు ఎకరాల భూమి ఎట్లా రాసినావు నువ్వు, మళ్ళీ నాకెందుకు ఇవ్వలేదు భూమి అని చెప్పేసి ఘోరంగా మాట్లాడుకుంటూ ఘోరంగా తంతున్నాడు. అసలు ముసలోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఏడిచి అంతగా బాధపడుతున్నారు అనమాట. అయినా కనికరం లేకుండా పోయింది. నీకంత దమ్ముంటే నువ్వు సంపాదించుకోరా భయ్, వేస్ట్ నా కొడుకులాక ముసలోళ్ళను తల్లి తల్లిదండ్రులను తన్నడం కాదు. నీవు గుద్దల దమ్ముండి నువ్వు సంపాదించుకో, సంపాదించుకొని ఖర్చు పెట్టుకో, దాని మీద ఊరేగు. వాళ్ళకు భూమి ఇచ్చినావు నాకు ఇయ్యలేదు అని అంటే సమానంగా ఇస్తారు. కాకపోతే ఏం జరిగింది ఏమో తెలియదు కానీ అలా కొట్టడం చాలా పొరపాటు. రేపటి నాడు కూడా నీ కొడుకులు నిన్ను కూడా తన్ని తరిమేస్తారు. అసలు తో తోలు తీసి ఆరేస్తారు, అసలు మామూలుగా ఉండదు. అట్లా చేయొద్దు కదా. నీచమైన కొడుక, నీచి నా కొడుకు అన్నట్టున్నాడు. చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు ముసలోళ్ళని. అది మీకు కూడా నెక్స్ట్ నీకు కూడా జరుగుతుంది, నీ కొడుకులు కూడా నీకు కూడా అటనే చేస్తారు, అది గుర్తుపెట్టుకో. నీకు దమ్ముండి సంపాదించుకొని నువ్వు ఊరేగు నా కొడక, నువ్వు ఊరేగురా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వానికి ఎలా బుద్ధి చెప్పాలంటే పోలీసులకు అందరికి తెలిసేటట్టు, వాళ్ళ ఊర్లో వాళ్ళకి తెలిసేటట్టు చేసి వానికి చట్టమే పని చెప్పాలి గట్టిగా. ఎట్లా అంటే మళ్ళా ఇలాంటి పని చేయొద్దు అనేటట్టు చేయాలి. ఓకే ఫ్రెండ్స్, అందరికి షేర్ చేయండి. షేర్ చేసి వానికి బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నా.